హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు మీ ముందుకు రాబోతున్న మరొక స్పెషల్ వీడియో అండి. సో మొత్తం లేటెస్ట్ అప్డేట్ తో మీ ముందుకు వచ్చేసిన క్యాట్లాగ్ శారీస్ లో మీకు అందుబాటు ధరలు. ప్లస్ ఇంకొక స్పెషల్ డిజైన్ ఉంది. కలంకారీ ఇప్పుడు కాటన్ లో చూసుంటారు, ఇప్పుడు జార్జెట్ సాటిన్ లో సరికొత్త వెరైటీ, అలాగే మరికొక సరికొత్త వెరైటీ రీస్టాక్ అయిపోయింది. సో ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దాం. మరి కొత్తగా ఎవరైనా షాప్ కి రావాలి అనుకుంటే మన షాప్ అడ్రస్, సో ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. కంప్లీట్ గా గుంటూరులో ఉంటుంది. గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో మన షాప్ అడ్రస్ వచ్చేసి సూరత్ వాళ్ళ షాప్ అండి. ఇది గుంటూరులో ప్రారంభమైంది, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. ఓకేనా? సో ఈ రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దాం. రోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి ఫస్ట్ ఐటమ్తో. సో వచ్చింది latest stock, latest variety, latest model. So ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ కూడా సూపర్ ప్రైస్ అందిస్తున్నాను. సో ఒకసారి ఇప్పుడు సో చూడండి, ఇది కూడా శారీ మొత్తం కూడా ఫుల్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. లేటెస్ట్ ఐటమ్, చాలా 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 ట్రెండీ లుక్ తో మీ ముందుకు వచ్చేస్తుంది. బార్డర్ కూడా కంప్లీట్ గా సాటిన్ బార్డర్ అనమాట. చాలా స్పెషల్ సాటిన్ బార్డర్ తో వస్తుంది. సో మల్టీ కలర్ మ్యాచింగ్ తో చాలా కొత్త ఐటమ్ అండి. Latest variety, latest model, latest update. So సరికొత్త వెరైటీస్, సరికొత్త మోడల్స్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా రావాల్సిన shop Surat Bombay Discount Store, Guntur city market. So ending లో మీరు చూస్తున్నారు బ్లౌజ్, చూసారు కదా సరికొత్త మోడల్లో. సో ఈ ఐటమ్ లో వచ్చేసరికి మీ కలర్స్ కాంబినేషన్స్ ఏం దొరుకుతాయో కూడా ఇప్పుడు నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్ తో ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్, సో మీరు చూస్తున్నారు ఎనిమిది రంగుల మ్యాచింగ్. సో చూడండి, ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఒకదాని కూడా సంబంధం లేకుండా ఆరెంజ్, ఎల్లో, టమాటా పింక్, రాణి కలర్, వైన్ కలర్, చూడండి మొత్తం కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. కేవలం నేను మీకు అందిస్తున్న ప్రైస్ ₹299 మాత్రమే. చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. మీకు షోరూమ్స్ లో గనక వెళ్ళి కొనాలి అన్నా కూడా చాలా హై ప్రైస్ ఉంటుంది రిటైల్ వాళ్ళు. అలాగే హోల్సేల్ లో కూడా కొనాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐటమే దొరకదు, దొరికినా కూడా ఈ ప్రైస్ దొరకదు. సో ఇది నేను మీకు అందిస్తున్న ప్రైస్ ₹299 మాత్రమే. చూడండి, మల్టీ కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎస్పెషల్లీ చాలా స్పెషల్ గా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మీకు ఇంకా ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నానండి చాలా స్పెషల్ ఐటమ్, టిష్యూ పట్టు. సో టిష్యూ పట్టు మీ అందరికీ తెలుసు ఎంత ప్రైస్ ఉంటుందో. ఒకవేళ ఇప్పుడు ఎక్కువగా లెహంగాస్ కానీ, నెక్స్ట్ వచ్చేసి కస్టమైజ్డ్ ఫ్రాక్స్ కానీ ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారు. శారీస్ పరంగా కూడా టిష్యూ పట్టు చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో నేను మీకు ఇది కూడా ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను. చూడండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. సో ఇది పళ్ళు. సో మొత్తం శారీ అంతా కూడా చాలా స్పెషల్ గా, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుందండి. సో పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ కూడా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ లో అయితే అవైలబుల్ ఉంటుంది. సో ఐటమ్ కూడా super item, super models. So మీకోసం తెచ్చేసాను ఆఫర్ ప్రైస్ లో. సో నాలుగు రంగుల కాంబినేషన్ అండి, జస్ట్ ₹289 మాత్రమే. So lucky chance, lucky offer అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మాత్రం స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఇది మాత్రం లక్కీ ఛాన్స్ ఆఫర్. నా జస్ట్ నాలుగు రంగుల మ్యాచింగ్ ₹289 మాత్రమే. ఈ బంపర్ ఆఫర్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే టిష్యూస్ మాత్రం ఇప్పుడు ఫుల్ ఫుల్ ట్రెండ్ గా నడుస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇప్పటి వరకు మీరు జార్జెట్ లో సో ఇప్పటివరకు మీరు కలంకారీ శారీస్ అంటే కాటన్లో చూసుంటారు. ఫస్ట్ టైం నేను మీకు ఇస్తున్నాను జార్జెట్లో, అది కూడా మళ్ళీ సాటిన్ బార్డర్తో. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మంచి లుక్, ట్రెండీ లుక్ అండి. ఇప్పుడు మార్కెట్లో మంచిగా హల్చల్, ఆన్లైన్లో కూడా సూపర్ హల్చల్ చేస్తున్న ఐటమ్ మీ ముందుకు తెచ్చేసాను చాలా స్పెషల్ ఆఫర్లో. చూడండి, సాటిన్ బార్డర్, మళ్ళీ బార్డర్ కూడా డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్గా స్పెషల్ వస్తుంది, ఒరిజినల్ అండి. ఇది వచ్చేసి మీ అందరికి మార్ష్మెల్లో ఐడియా ఉంది కదా. సో మార్ష్మెల్లో క్లాత్లో వస్తుంది, సాటిన్ బార్డర్తో వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటుంది శారీ అంతా కూడా. So super item, beautiful item అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Wash and wear. So complete గా రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకున్నా కూడా దీంట్లో పోయేది ఏమీ లేదు, పాడేది ఏమీ లేదు. చూడండి, మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. మ్యాక్సిమం ఇది బ్లౌజ్ అండి. మ్యాక్సిమం వీలైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. మన స్టోర్ అడ్రస్ చెప్తున్నాను కదా, గుంటూరు సిటీ మార్కెట్. అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే మనం వీడియోలో చూపించినే కాకుండా ఇంకా చాలా రకాల మోడల్స్, వెరైటీస్ ఉంటాయి కాబట్టి చక్కగా స్టోర్ విజిట్ చేస్తే అన్ని రకాల మోడల్స్ చూసుకోవచ్చు. సో మీరు ఎవరైనా మన సూరత్ గ్రూప్లో, అంటే మన గ్రూప్ లింక్ ఇస్తానండి డిస్క్రిప్షన్లో, చక్కగా మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ చక్కగా చూసుకోవచ్చు. సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చాలా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి. ఇప్పటి వరకు మీరు చూసిన కలర్స్ మ్యాచింగ్ కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుంది. సో చూడండి, అంటే రెగ్యులర్ కలర్స్ మ్యాచింగ్ అని తీసేసే మొత్తం కూడా special colours matching. So dark maroon red, navy blue, sky blue, అట్లాగే మొత్తం కూడా పర్పుల్ షేడ్, బ్లాక్ షేడ్, మొత్తం ఆరు రంగులు కూడా చాలా బ్యూటిఫుల్ మ్యాచింగ్. జస్ట్ మనం అందిస్తున్న ప్రైస్ వచ్చేసరికి 339 రూపీస్ మాత్రమే. కేవలం 339 రూపాయలకి ఈ బ్యూటిఫుల్ కలంకారీ సాటిన్ బార్డర్ శారీస్. చాలా అంటే చాలా ట్రెండీగా నడుస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం చక్కగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ డైలీ అప్డేట్ రూపంలో చూడొచ్చు, ఓకేనా? నెక్స్ట్ క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది చాలా తక్కువ ప్రైస్ లో, అది కూడా చూసేద్దాం. క్యాట్లాగ్ ఐటమ్ చెప్పాం కదా, చాలా స్పెషల్ గా ఉంటుంది. మంచి 3D digital flowers తో వస్తుంది. ఐటమ్ కూడా సూపర్ గా ఉంటుంది. మళ్ళీ శారీ అంతా కూడా జెరీన్ లైన్స్ తో వస్తుంది. సో ఒకసారి ఈ ఐటమ్ మొత్తం కంప్లీట్ గా లుక్ వేసేద్దాం, ఎలా వస్తుంది ఏంటి అనేది. సో చూడండి, మొత్తం శారీ అంతా కూడా స్పెషల్ గా అది పల్లు పార్ట్ వస్తుందండి. శారీ మొత్తం కూడా హెవీ డిజిటల్ ఫ్లవర్స్ తో వస్తుంది. శారీ అంతా కూడా చాలా స్పెషల్ లుక్ వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి క్యాట్లాగ్ బాక్స్ కాంబోలో వస్తుందండి. సో ఒకసారి బ్లౌజ్ కూడా చెక్ చేద్దాం మనం. ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా స్పెషల్ లుక్ అన్నమాట. సో ఈ ఐటమ్ మరి ప్యాకింగ్ ఎలా వస్తుంది, డిజైన్స్ ఎలా వస్తాయి, మోడల్ ఎలా వస్తుంది, ఒకసారి మనం చూసేద్దాం. సో దీంట్లో ఉన్న కలర్స్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. కూడా చూడండి, ఎనిమిది రంగుల మ్యాచింగ్ చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. ఫుల్ డార్క్ మ్యాచింగ్ అన్నమాట. చాలా స్పెషల్ గా ఫుల్ డార్క్ మ్యాచింగ్ వస్తుంది. చక్కని అట్రాక్టివ్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడైతే మనం ఎనిమిది రంగుల మ్యాచింగ్ అయితే ఒకసారి వాచ్ చేసేద్దాము. చాలా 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 డార్క్ మ్యాచ్ చెప్పాను కదా, మస్తు మ్యాచింగ్ అనమాట. సో ఏ శారీ కూడా మళ్ళీ ఈ కలర్ పోయిద్దా లేదన్న డౌటే వద్దు, ఎందుకంటే మంచి కలర్స్ మ్యాచింగ్ తో డిజైన్ చేశాడు. ఎనిమిది రంగులు కూడా ఫుల్ హెవీ ఉంటుంది అనమాట. సో మరి నేను మీకు అందిస్తున్న బ్యూటిఫుల్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? జస్ట్ ₹275 మాత్రమే. మీరు విన్నది కరెక్టే. క్యాట్లాగ్ ఐటము, ఫుల్ లెంత్ శారీ, చాలా స్పెషల్ గా ఉంటుంది. డిజిటల్ ఫ్లవర్స్ తో జస్ట్ ₹275 మాత్రమే. ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, గుంటూరు సిటీ మార్కెట్. మన అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే, వీడియో ఖచ్చితంగా ఫాలో అవ్వాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉందండి ఈ రోజు. సో చాలా మంది రిపీట్ అడిగిన ఐటమ్. ఇంకా మన దగ్గర శారీస్, ఇంకా క్యాట్లాగ్స్ అని, డైలీ వేర్స్ అని, పట్టు, ఫ్యాన్సీ చాలా రకాలు దొరుకుతాయి. అట్లాగే బ్లౌజులు, మ్యాచింగ్ సెంటర్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, టాప్స్, లెగ్గిన్స్, అన్ని రకాల వెరైటీస్ అయితే దొరుకుతాయి. సో మీకోసం ఇంకొక స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది. సో ఇది చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. లిమిటెడ్ స్టాక్ ఉంది, కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఐటమ్ కూడా చూసేద్దాం. ఇది ప్యాకింగ్ ఒకసారి, పౌచ్ ప్యాకింగ్ కదా?
అవును, పౌచ్ ప్యాకింగ్ కాదు, కవర్ ప్యాకింగ్.
ఎవరైనా చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మంచి లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్, 630 కటింగ్తో వస్తుంది. ఐటమ్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట. సో ఇంతకుముందు చాలా మంది రిపీట్ రిపీట్ ఆర్డర్ పెట్టారు, కానీ మనం అయితే అందించలేకపోయాము. సో ఇప్పుడు కూడా అంతే, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి ఇది కావాలంటే మాత్రం. సో ఇంతకుముందు కన్నా కూడా ఇప్పుడు ప్రైస్ చాలా ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, ఫుల్ బ్లౌజ్ కాంట్రాస్ట్ చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం హెవీ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో మంచి బ్యూటిఫుల్ లుక్ ఉంటుందండి, చాలా క్లాసీ ట్రెండీగా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి 630 కటింగ్తో చాలా స్పెషల్గా ఉంటుంది. మరి దీంట్లో ఏం కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంది చూద్దాం. మంచి కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంది. ఈ ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో కొంచెం డిఫరెంట్ లుక్ ఉండాలి, ఫ్యాన్సీ లుక్ ఉండాలి, పట్టు లుక్ ఉండాలంటే మాత్రం ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ మనం అందిస్తున్న ప్రైస్ ₹429 మాత్రమే. ఇది మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో లిమిటెడ్ ఉంది స్టాక్, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకుంటే మాత్రం. చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ కలర్స్ మ్యాచింగ్ అనమాట మొత్తం కూడా. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్ ఒకసారి చూడలేకే, మొత్తం ఎన్ని రంగుల మ్యాచింగ్ వచ్చిందండి? ఆరా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది రంగుల మ్యాచింగ్. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్ వచ్చిందండి ఐటమ్. జస్ట్ ₹469 మాత్రమే. ఇంతకుముందు కూడా ప్రైస్ 500+ ఉంది. ఈసారి మాత్రం ఛాన్స్ ప్రైస్ వచ్చింది, కేవలం ₹429 మాత్రమే. సో చూసారు కదా మోడల్స్, వెరైటీస్. నెక్స్ట్ కాటన్ లో కూడా చాలా రకాల వెరైటీస్ వచ్చినాయి. సో కాటన్ లో కూడా ఒక మోడల్ ఇప్పుడు లేటెస్ట్ గా ఇప్పుడు ఓపెన్ చేశారు, అది కూడా చూద్దాం. మన వాళ్ళు పార్సిల్ ఓపెన్ చేసిన దాంట్లో ఒక స్పెషల్ డిజైన్ అండి, మల్మల్ కలంకారీ అన్నమాట. ఐటమ్ వచ్చేసరికి సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చీర జాకెట్ వస్తుంది. సో ఇప్పుడు ఆల్రెడీ కొన్ని డిజైన్స్ ఆల్రెడీ మొన్న వచ్చినాయి, అవి షేర్ చేసాము. సో ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ డిజైన్ మీకు షేర్ చేస్తున్నాను దీంట్లో వచ్చేసరికి. సో చీర జాకెట్ వస్తుంది, బ్లౌజ్.
ఇదిగోండి బ్లౌజ్. సో బ్లౌజ్ అనమాట, శారీ బ్లౌజ్. సో ఇది జిగ్జాగ్ డిజైన్, చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో జిగ్జాగ్లో కొత్త డిజైన్ ఇప్పుడే మనం ఓపెన్ చేసాము పార్సిల్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ₹259 పడుతుంది. సో పళ్ళు పార్ట్ అండి, శారీ మొత్తం కూడా స్పెషల్గా ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ ఉంటుంది. సో ఈ ఐటెంలో వచ్చేసరికి 5 రంగులు మ్యాచింగ్ అనమాట. కేవలం ₹259 మాత్రమే. 5 రంగుల మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. మల్మల్ కలంకారీ జిగ్జాగ్ స్పెషల్ అనమాట ఈ రోజు వచ్చిన లేటెస్ట్ ఐటమ్. సో దీంట్లో ఇంకొక డిజైన్ ఇది. మొత్తం 3 డిజైన్స్ వచ్చినాయి ఈ రోజు. మొన్న ఆల్రెడీ బాతిక్ డిజైన్ షేర్ చేసాము, అయిపోయినాయి అవి. సో ఇప్పుడు మళ్ళీ కొత్తవి వచ్చినాయి. నెక్స్ట్ రేపు కంప్లీట్గా కాటన్ స్పెషల్ వీడియో అనేది రిలీజ్ చేద్దాము రేపు కంప్లీట్గా. సో నెక్స్ట్ డిజైన్, సో ఇది పికాక్, ఇది హెవీ పికాక్ ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో బ్లౌజ్ ఒకసారి శారీ ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో జస్ట్ మనం అందిస్తున్న ప్రైస్ ₹259 మాత్రమేనండి. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది ఐటమ్ మాత్రం, ప్యూర్ కాటన్ ఉంటుంది. బ్లౌజ్ ప్యూర్ 100% కాటన్ ఉంటుంది, నో రిమార్క్ అనమాట. చాలా మల్మల్ కలంకారీ అనమాట ఐటమ్ పేరు వచ్చేసరికి. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. కేవలం ₹259 మాత్రమే. సో చూసారు కదా 2 డిజైన్లు, ఇది మూడో డిజైన్. సో ఇంకా ఇవే కాదండి, ఇంకా చాలా రకాల డిజైన్స్ మోడల్స్ ఉంటాయి. అన్నీ మీరు చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వీడియోస్ డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. సో చక్కగా డైలీ మోడల్స్ కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి, అన్నీ చూడొచ్చు. సో ఇవే కాదండి, ఇంకా tops, leggings, inner wears, jeggings, జాకెట్లు, లంగాలు, ఫాల్స్, లైనింగ్స్, అన్ని రకాల వెరైటీస్ అనమాట. డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్ ఇచ్చింది. ఇది పళ్ళు అనం, ప్రతిదానికి కూడా పళ్ళు వస్తుందండి ఇట్లా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లౌజ్, ప్రతిదానికి కూడా పళ్ళు వస్తుంది. నెక్స్ట్ జాకెట్ ఇలా సపరేట్గా వస్తుంది. ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉంటాయండి మన దగ్గర. సో మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సో దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. సో రేపు కంప్లీట్గా ఇంకా ఇంకా చాలా రకాల ఆఫర్స్తో చాలా రకాల పట్టు శారీస్ రెడీగా ఉన్నాయి. సో నెక్స్ట్ కాటన్ శారీస్, పట్టు శారీస్, క్యాట్లాగ్ శారీస్ డైలీ అప్డేట్స్ మన దగ్గర వస్తూనే ఉంటాయి. డైలీ అప్డేట్స్ మీకు ఇస్తూనే ఉంటాను. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. Surat Bombay discount store, Guntur city market.